రామ్మూర్తి బాగితో, అమ్మ బాగి, అంజు పాపను తీసుకువెళ్ళి పడుకోబెట్టమ్మా అని చెప్పి అంటూ ఉంటే బాగి అంజుని తీసుకువెళ్ళి పడుకోబెడుతుంది. మరోపక్క ఆరు లాన్లో నిలబడి ఇంటి వైపు చూస్తూ ఉంటుంది. దాంతో గుప్తా ఆరుకేదో చెప్పబోయి ఆగిపోతాడు. దాంతో ఆరు, చెప్పని గుప్తా గారు, ఏదో చెప్పబోయి ఆగిపోయారేంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా, నేనేం చెప్పాలనుకుంటున్నానో నీకు తెలుసు కదా బాలిక అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు, నేను ఓడిపోయాను గుప్తా గారు, మనోహరి ముందు, ఆ విధి ముందు నేను ఓడిపోయాను. నాకు వచ్చిన శక్తితో ఆ మనోహరిని నా కుటుంబంలో నుండి, మా వాళ్ళ జీవితంలో నుండి వెళ్ళగొట్టాలని అనుకున్నాను, కానీ ఏమీ చేయలేకపోయాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, కానీ ఆ ఘోర చేతిలో తప్పించుకొని నువ్వు గెలిచావు కదా బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. నేను లేకపోతే ఆ మనోహరి నా కుటుంబాన్ని ఏం చేస్తుందో తెలిసి కూడా నేను ఏమీ చేయలేకపోతున్నాను గుప్తా గారు అని చెప్పి ఆరు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆ మనోహరిని అనవసరంగా నా వాళ్ళ జీవితంలోకి తీసుకొని వచ్చాను, నా వల్ల పాపం వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. రేపటితో నీ కథ ముగిసిపోతుంది బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు, లేదు గుప్తా గారు, నేను చనిపోయిన తర్వాతే నా అసలు కథ మొదలైందని చెప్పి అంటూ ఉంటుంది. ఒకవేళ మీరు అన్నట్టుగా నా కథ రేపటితో ముగిసిపోతే మళ్ళీ నా చెల్లెలు బిడ్డ రూపంలో నా కథ మొదలవుతుంది గుప్తా గారు. కాకపోతే నా కుటుంబాన్ని, నా చెల్లెల్ని సమస్యల సముద్రంలో వదిలేసి వెళ్ళిపోతున్నాననే బాధ నాలో ఉంది అని చెప్పి ఆరు గుప్తాతో అంటూ ఉంటుంది. మరోపక్క రామ్మూర్తి గదిలో కూర్చొని ఉంటాడు. అప్పుడు బాగి రామ్మూర్తి కోసం అని చెప్పి పాలు తీసుకొచ్చి ఇస్తుంది. ఇక రామ్మూర్తి పాలు తాగుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రామ్మూర్తి వెళ్ళి పడుకోమ్మా అని చెప్పి అంటూ ఉంటే, మీతో కాసేపు మాట్లాడిన తర్వాత వెళ్ళి పడుకుంటాను నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నువ్వు సంతోషంగానే ఉన్నావు కదమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. నేను చాలా సంతోషంగా ఉన్నాను నాన్న, కుటుంబం ఉంటే ఎలా ఉంటుందో నేను తెలుసుకున్నాను. చిన్నప్పటి నుండి మనకి ఏ కష్టం వచ్చినా నాకు మీరు, మీకు నేను చెప్పుకునే వాళ్ళం. కానీ కష్టం వచ్చినప్పుడు తుడిచే చేతులు, నష్టం వచ్చినప్పుడు ఆ భారాన్ని పంచుకునే మనసు, సంతోషం వచ్చినప్పుడు పంచుకునే మనుషులు ఉంటే ఎలా ఉంటుందో నేను తెలుసుకున్నాను. ఇప్పుడు నేను ఈ కుటుంబం దొరికినందుకు చాలా ఆనందంగా ఉన్నాను నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. చాలా సంతోషం తల్లి అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. మీరు సంతోషంగా లేరా నాన్న, దేని గురించో బాధపడుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో రామ్మూర్తి, నేను కూడా సంతోషంగానే ఉన్నానమ్మా అని చెప్పి అంటూ ఉంటే, లేదు నాన్న, ఇవన్నీ చూసిన తర్వాత కూడా మీరు సంతోషంగా ఉన్నానని అంటున్నారు. సంతోషంగా ఉండాలి కూడా, కానీ మీరు చెప్పేదొకటి, మీ కళ్ళల్లో కనిపిస్తుంది ఒకటి. మీ కళ్ళల్లో బాధను నేను చూస్తున్నాను. అక్క గురించి మీకు ఏమైనా తెలిసిందా నాన్న? ఆ రోజు మీరు ఆవేశంగా ఆయన్ని వెతుక్కుంటూ ఇంటికి వచ్చారు. ఆ రోజు నుండి మీ ప్రవర్తనలో నేను తేడాని గమనించాను. నిజంగా అక్క గురించి మీకు ఏం తెలీదా నాన్న? తెలిసినా నా దగ్గర దాస్తున్నారా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నేను ఏమీ దాయడం లేదు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఒకసారి నా కళ్ళల్లోకి చూసి చెప్పండి నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో రామ్మూర్తి, లేదమ్మా, నిజంగా అక్క గురించి నాకు ఏమీ తెలియలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. సరే నాన్న అని చెప్పి ఇక బాగి అంటూ ఉంటే మనసులో, వద్దమ్మా, ఆ నిజాన్ని నాతోనే ఆగిపోనివ్వు, నిజం నీకు తెలిస్తే తట్టుకోలేవు, నీ జీవితం అల్లకల్లోలం అయిపోతుంది అని చెప్పి రామ్మూర్తి తనలో తానే బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత బాగి, మొన్న పిల్లలు కూడా అక్క ఎప్పుడూ కూడా ఆర్జే వింటుందని, ఏదో ప్రోగ్రాం వింటుందని అన్నారు నాన్న. పిల్లలు నన్ను ఆ టాపిక్ గురించి అడుగుతుంటే ఆయన మధ్యలోనే ఆపేశారు. నాతో ఫోన్లో మాట్లాడిన అక్క ఆరు అక్క ఒక్కరేనేమోనని నాకు అనిపించింది అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి, చాచా, ఇంత పెద్ద సిటీలో రేడియో ప్రోగ్రాం వినేవాళ్ళు చాలామందే ఉంటారు కదమ్మా, ఇద్దరు ఒక్కరే ఎలా అవుతారు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును నాన్న, ఇద్దరు ఒక్కరే కాకూడదు కూడా. ఆ అక్క ఫోన్లో నాకు బాగా దగ్గరైంది. అటువంటి అక్క ఈ లోకంలో లేదన్న నిజం తెలిస్తే నేను తట్టుకోలేను అని చెప్పి బాగి సరే నాన్న రెస్ట్ తీసుకోండి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రామ్మూర్తి బాగి దగ్గర నిజం దాచినందుకు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. తల్లి, కనీసం నువ్వు చనిపోయే ముందైనా మీ అక్కతో మాట్లాడావు, మీ అక్క గొంతు ఎలా ఉంటుందో నువ్వు విన్నావు, కానీ నేను దౌర్భాగ్యుణ్ణి, ఇప్పటి వరకు మీ అక్క గొంతు ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు అని చెప్పి రామ్మూర్తి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరోపక్క గోరా తన సైన్యాన్ని రెడీ చేసుకుంటాడు. ఇక ఒక మ్యాప్ని గీసి తన సైన్యానికి చూపెడుతూ, చూడండి, ఇది అమరేంద్ర ఇల్లు, ఇక్కడ నుండి ఇలా మెయిన్ రోడ్ వరకు వస్తే స్ట్రైట్గా వెళ్తే ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇలా స్ట్రైట్గా కాకుండా అమరేంద్ర రైట్ తీసుకుంటాడు. అలా రైట్ తీసుకున్నప్పుడు మనం అమరేంద్ర మీద అటాక్ చేయబోతున్నాం, ఆ అస్థికలను కొట్టేయబోతున్నాం అని చెప్పి గోరా తన ప్లాన్ గురించి తన సైన్యానికి చెబుతూ ఉంటాడు. అప్పుడు వాళ్ళు గోరాతో, కానీ అమరేంద్ర స్ట్రైట్గా ఎయిర్పోర్ట్కి వెళ్లకుండా రైట్ ఎందుకు తీసుకుంటాడు? ఆ రాథోడ్ మనోహరి లాంటి వాడు కాదు కదా మా అమర్కి వెన్నుపోటు పొడవడానికి. ఆ రాథోడ్ నమ్మిన బంటు, మనం చెప్పిన మాట ఆ రాథోడ్ ఎందుకు వింటాడు అని చెప్పి గోరా మనుషులు అంటూ ఉంటారు. ఇక దాంతో గోరా ఆ రాతోడితోనే నేను అమరేంద్రను అక్కడికి తీసుకువచ్చేలాగా చేస్తాను, ఆ రాతోడిని ఇప్పుడు నేను వశపరుచుకున్నాను అంటూ రాతోడు నడుచుకుంటూ వస్తూ ఉండగా రాతోడు మొహం మీద ఏదో పౌడర్ చల్లి తనని వశపరుచుకొని తను చెప్పిన మాట వినేలాగా చేసిన విషయాన్ని గోరా సైన్యానికి చెబుతూ ఉంటాడు. దాంతో గోరా మనుషులు నువ్వు సూపర్ గోరా, కరెక్ట్ టైంకి సరైన అస్త్రాన్ని వదిలావని చెప్పి అంటూ ఉంటారు. రాథోడ్ ఆ అమరేంద్ర కుటుంబం మొత్తాన్ని అక్కడికి తీసుకుని వస్తాడు. ఆ అస్థికలు కొట్టేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎవరైనా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే చిన్న పెద్ద అని తేడా చూడకుండా కుటుంబం మొత్తాన్ని లేపేయండి అని చెప్పి గోర తన మనుషులకు చెబుతూ ఉంటాడు. మరోపక్క ఆరు ఉదయాన్నే లాన్లో నిలబడి ఇంటి వైపే చూస్తూ ఉంటుంది. ఏంటి బాలిక, మరో జన్మకు సరిపడా విధంగా నువ్వు నీ ఇంటిని చూసుకుంటున్నావా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. అంతకు మించి నేనేం చేయగలను గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నేను ఎంత దురదృష్టవంతురాలను చూసారా, పుట్టగానే తల్లిదండ్రులకు దూరం అయ్యాను, ఒంటరిగా ఒక అనాథలా పెరిగాను. ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా నా వాళ్ళని బాధ పెడుతూనే ఉన్నాను. నేను ఎంత పాపం చేశాను కదా గుప్తా గారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా, లేదు బాలిక, ఇందులో నీ తప్పేమీ లేదు. నిజం చెప్పాలంటే ఇంకా నీకే నష్టం జరిగింది, నువ్వే చాలా నష్టపోయావని చెప్పి అంటూ ఉంటాడు. కానీ ఆ మనోహరిని మాత్రం ఏమీ చేయలేకపోతున్నాను గుప్తా గారు అని చెప్పి అంటూ ఉంటే ఆ మనోహరి ఇక్కడ తప్పించుకోవచ్చు, కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది, తనకు అక్కడ ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. పద బాలిక, ఇక బయలుదేరుదాం, కాసేపట్లో నీ అస్థికలు కాశీలో కలుపుతారని చెప్పి గుప్తా అంటూ ఉంటే, లేదు గుప్తా గారు, ఇంకా కొద్దిసేపైనా కాశీకి వెళ్ళేంతవరకైనా నా కుటుంబంతో గడపాలనుకుంటున్నాను అని చెప్పి నేను ఇక్కడే ఉంటానని గుప్తాతో అంటూ ఉంటే, సరే బాలిక నీ ఇష్టం, నువ్వు ఏం చేసినా కూడా జరిగేది జరగక మానదు, ఏం జరగాలని రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఒక్కసారి నీ కుటుంబం అంతా కాశీకి బయలుదేరి వచ్చిన తర్వాత అట్నుండటే మా లోకానికి వెళ్ళిపోదాం అని చెప్పి గుప్తా ఆరుకి చెబుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.